ఐఐటి జేఈలో మంచి ర్యాంక్ రానటువంటి విద్యార్థులకు బెస్ట్ ఆప్షన్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నవి.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, expert in Ayurveda, acupuncture and natural sciences, ఎవరో కాదు డాక్టర్ దిలీప్ గారు ఉన్నారు. సో ఈరోజు షుగర్ పేషెంట్స్లో షుగర్ అనేది డైరెక్ట్ నర్వ్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది. అంటే నరాల బలహీనత కానీ, నరాల పటుత్వం తగ్గడం కానీ, ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయని చెప్తుంటారు. ఎవరిలో ఎక్కువగా వస్తాయి? షుగర్ వచ్చిన ప్రతి వాళ్ళకి వస్తాయా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. Fine, good.
So అందరినీ భయపెడుతున్నారు అని చెప్పచ్చు, లేదా భయపడుతున్నాము అని చెప్పచ్చు. షుగర్ వచ్చిన వాళ్ళలో నర్వ్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోతుంది అంటే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన వాళ్ళకి డ్యామేజ్ అవుతుందా? షుగర్ లెవెల్స్ హై ఉన్న వాళ్ళకి డ్యామేజ్ అవుతుందా? ఎలా ఎలాంటి వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది? నర్వ్ సిస్టమ్ అదే ఈ నరాల వీక్నెస్కి షుగర్కి ఏమైనా ఇంటర్ రిలేటెడ్ ఉందా? ఇవన్నీ అపోహలేనా? మీ ద్వారా ఆడియన్స్కి ఈరోజు ఒక అవేర్నెస్ అయితే కల్పిద్దాం మనం.
అంటే యాక్చువల్లీ చూడాలండి, ఇప్పుడు షుగర్ ఎక్కువైంది అనుకోండి, ఆ షుగర్ ఎక్కడ డిపాజిట్ అవుతుంది, ఆ షుగర్ లెవెల్స్ ఏ ఆర్గాన్ మీద ప్రభావితం చూపిస్తుంది, ఇది అబ్జర్వ్గానే చేస్తే షుగర్ అనేది ఓవర్ షుగర్ అంటే షుగర్ ఎక్కువైనప్పుడు మాత్రమే నర్వస్ సిస్టంలో డ్యామేజ్ అనేది వస్తుంది. ఈ షుగర్ అనేది ఏం చేస్తుందంటే లివర్ని దెబ్బతీస్తుంది, డైజెషన్ని దెబ్బతీస్తుంది, జీర్ణశక్తిని ఎప్పుడైతే మందగిస్తుందో లివర్ యొక్క ఫంక్షన్ ఏంది అంటే మజిల్స్, నర్వస్ సిస్టమ్, టెండన్స్ ఈ మూడింటిని ఆపరేట్ చేస్తుంటుంది అనమాట. లివర్ అనేది డిటాక్స్ చేస్తుంటుంది, డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంటుంది. ఇవన్నీ దెబ్బతినేసరికి షుగర్ వల్ల ఈ లివర్ దెబ్బతినడం వల్ల ఈ మజిల్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ కూడా అన్నీ కూడా దెబ్బతినడం వల్ల అరికాలకు తిమ్మిర్లు రావడం, లేదంటే నర్వస్ సిస్టంలో కాల్ చేయి ఒకటి లాగడం, హెడేక్ రావడం, బ్రెయిన్కి ఎక్కువ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాంటివి రావడం, చాలామందికి షుగర్ పేషెంట్లకు పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటారు. రీజన్ ఏంటి అని అంటే వాళ్ళకు ఇండైజెషన్ అయిపోయేసరికి లివర్ అనేది ప్రాపర్గా డైజెషన్ చేయకపోగా లంగ్స్ కూడా దెబ్బతింటాయి. లంగ్స్ దెబ్బతినేసరికి బాడీకి నర్వస్ సిస్టంలో అంతా కూడా అప్ అండ్ డౌన్లో బ్రెయిన్కి కావాల్సిన ఆక్సిజన్ సరిగా అందకపోయేసరికి బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి. చాలామందికి షుగర్ వల్లనే బ్రెయిన్ స్ట్రోక్స్ రావడము, హార్ట్ స్ట్రోక్స్ రావడం జరుగుతుంది. రీజన్ ఏంటి అంటే ఇక్కడ లివర్ దెబ్బతినడం వల్ల, హై షుగర్ అనేది లివర్కి దెబ్బతినడం వల్ల నర్వస్ సిస్టంలో డ్యామేజెస్ వస్తున్నాయి. ఆ నర్వస్ సిస్టంలో కొలెస్ట్రాల్ ఏర్పడడం వల్ల బ్లాకేజెస్ వస్తున్నాయి అన్నమాట. ఈ ఎప్పుడైతే ఈ డైజెషన్ సిస్టమ్ బాగుంటుందో, లివర్ ఫంక్షన్ ఎప్పుడైతే బాగుంటుందో, అలి అరికాల తిమ్మిర్లు కానివ్వండి, బాడీలో నర్వస్ సిస్టంలో పెయిన్స్ కానివ్వండి, ఇవన్నీ ఏమి కూడా ఉండవు.
ఓకే.
ఆయుర్వేద ఏం చెప్తుంది అని అంటే షుగర్ అనేది డిసీజ్ కాదు, మళ్ళీ చెప్తున్నానండి, షుగర్ అనేది అసలు డిసీజే కాదు.
షుగర్ అనేది డిసీజ్ కాదా?
ఒకవేళ డిసీజ్ అయితే ట్రీట్మెంట్ రావాలండి. ఇప్పటి వరకు మార్కెట్లో ఇప్పటి వరకు ట్రీట్మెంట్ రాలే, రాదు కూడా. ఇన్ ఫ్యూచర్లో కూడా ట్రీట్మెంట్ అనేది రాదు. రీజన్ ఏంటి అంటే ఇది ఒక అజీర్తి యొక్క సమస్య తప్ప షుగర్ అనేది ఒక డిసీజ్ కాదు.
అంటే ఎలా సార్ అజీర్తి అనే సమస్య అంటే?
చూడండి, ఇప్పుడు మనం తిన్న ఇంతకుముందు మనము మంచి హెల్తీ ఫుడ్ తినేది. ఇంకోటి ఇంత ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ తీసుకోండి, ఈ థర్టీ ఇయర్స్ సిస్టంలోనే చాలా మారింది. ముప్పై ఏళ్ళ నుంచి ఈ కాలం అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇక్కడ సమయానికి ఎవరు కూడా ఫుడ్ తినకపోవడం కాకుండా గబాగబా తినడం నేర్చుకున్నారు. చాలా ఫాస్ట్గా తింటున్నారు. నమలకపోవడం ఫస్ట్ ప్రాబ్లం. ఏదైనా ఒక ఫుడ్ తింటున్నామంటే ఇంతకుముందు చాలా ఓపికతో చాలా నిదానంగా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ నములుకుంటూ నములుకుంటూ తినేది.
అవును అవును.
అలాంటి సిస్టమ్ అనేది ఇప్పుడు ఎందుకు పాడైంది అని అంటే అందరూ పరిగెత్తి పరిగెత్తి సంపాదించడం మొదలు పెట్టుకుంటున్నారు. ఏ జాబ్లో కూడా వాళ్ళకు టైం లేదు, జాబ్ ఇంపార్టెంట్ అయిపోయింది. నిద్ర, ఆకలి, దప్పికలు అన్నీ మర్చిపోయి వాళ్ళు చేసే పని వృత్తిని చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ హెల్త్కి ఇవ్వడం లేదు. ఎప్పుడైతే హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదో ఇవన్నీ ఒక క్రానిక్ డిసీజ్గా మారిపోతున్నాయి. కానీ షుగర్ అనేది ఒక డైజెషన్కి సంబంధించిన ఇష్యూయే తప్ప షుగర్ అనేది క్రానిక్ డిసీజ్ కాదు. ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయదు. ప్యాంక్రియాస్ ఎప్పుడైతే సరిగ్గా పనిచేయకపోవడం వల్ల షుగర్స్ అనేటివి అప్ అండ్ డౌన్ అవుతుంటాయి.
ఓకే.
షుగర్ ఎక్కువ అవ్వడం వల్ల ఎలాంటి ఆపదలు లేవండి, కానీ షుగర్ తగ్గిందనుకోండి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. షుగర్ ఎక్కువ ఉండే వాళ్ళు సఫర్ అయ్యేది తక్కువ అనుకుంటే షుగర్ డౌన్ అయ్యే వాళ్ళు సఫర్ అయ్యేది ఎక్కువ. కాబట్టి టైప్ వన్ డయాబె డయాబెటిక్లో ఎలా ఉంటుందంటే హై లెవెల్ షుగర్స్. కొంతమందికి ఇన్సులిన్ తీసుకుంటే తప్ప బాడీ బ్యాలెన్స్ అవ్వదు. ఆ ఇన్సులిన్కి అడిక్ట్ అయిపోయి వేరే మెడిసిన్స్ ఏవి కూడా పనిచేయకుండా పోతాయి ఆ బాడీకి. బాడీ అనేది ఎలా తీసుకుంటుందంటే ఏదైనా మనం ఏది ఇస్తే అదే తీసుకుంటుంది. మనం గుడ్ హెల్త్ మంచి ఒక ఆహారం తీసుకొని నమిలి తీసుకున్నాం అనుకోండి, ఆ రోజు షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే మనం గబా గబా తింటున్నామో చాలా వయసుకు సంబంధం లేకుండా చాలా ఫాస్ట్గా పిల్లలకు చూడండి, ఎగ్జాంపుల్ పిల్లలకి స్కూల్కి రెడీ అవ్వాలని చెప్పేసి అలా కుక్కేస్తుంటారు మదర్స్. అలా దబా దబా తినేసి స్కూల్ టైం అయింది స్కూల్ టైం అయింది అని చెప్పేసి పరిగెడతారు. కానీ ఆ చిన్నపిల్లలకు కూడా డయాబెటిక్స్ రావడానికి రీజన్ ఏంటి అని అంటే ఈ డైజెషన్ సిస్టమ్ అని చెప్పేసి నేచర్ చెప్తుంది.
ఓకే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాము నర్వ్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుందా లేదా అని చెప్పి, అండ్ తినకూడని పదార్థాలు తినకూడని టైంలో తింటున్నాం అంటున్నారు.
అవును అవును
అసలు తినాల్సిన పదార్థాలు ఏంటి? షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటి?
చూడండి, ఇక్కడ ఒకప్పుడు మూడు పూట పల్లెటూరులో కానివ్వండి, మా ఇప్పుడు నా లైఫ్ స్టైల్ తీసుకోండి, ఒకప్పుడు మూడు పూటలు అన్నం తినేది, ఏమీ అయ్యేది కాదు.
ఏమి రాలేదు.
ఎవరైనా సరే అండి, ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అందరూ, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అందరూ మూడు పూటలు అన్నం తిన్నా కానీ ఏ రోజు షుగర్ పెరగలేదు, తగ్గలేదు, నార్మల్గా ఉండేది. అంటే ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఇంతకుముందు టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చేది కాదు, హెల్దీ ఫుడ్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చేది మనము.
అవును.
దాంట్లో ప్రధానంగా తీసుకుంటే అంటే ఒక్కసారి అజీర్ణం శక్తి అనేది డైజెషన్ సిస్టమ్ ఒకసారి ఇన్బ్యాలెన్స్ అయితే పులుపు వస్తువులు తినకూడదు. ఆ పులుపు తినడం వల్ల ఇంకా ఇండైజెషన్ అయిపోయి షుగర్ లెవెల్స్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, బీపీ కానివ్వండి, ఇవన్నీ పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
కాబట్టి ఈజీ డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి. ఒకరికి డైజెషన్ సిస్టమ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ ఓన్లీ ఒక టూ వీక్స్ వరకు ఇది మీరు ట్రై చేసి చూడండి, ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందంటే మీరు నమ్మరు. కానీ ట్రై చేయండి ఒకసారి. షుగర్ లెవెల్స్ బాగా హై ఉండే వాళ్ళకు ఫస్ట్ ఓన్లీ వెజిటేబుల్స్ అన్నీ కూడా హాఫ్ బాయిల్ అని చెప్పేసి సగం ఉడకబెట్టేసి అన్నీ కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకుని ఒక దాంట్లో వేసేసి బాయిల్ చేసుకుని తినడం నేర్చుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్, కొంచెం కొంచెం బ్లాక్ పెప్పర్ వేసుకొని తినడం మొదలు పెట్టుకోండి. డైజెషన్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది.
అవునా?
ఆ డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయిన తర్వాత మీరు ఒక టూ వీక్స్ తర్వాత బాగా కంటిన్యూగా పాటించి చూసి టూ వీక్స్ తర్వాత మీ షుగర్ లెవెల్స్ చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అంటే వెజిటేబుల్స్ అన్నీ చాలా ఈజీగా డైజెషన్ అవుతాయి. ఎప్పుడైతే ఈ పప్పు దినుసులు ఇవన్నీ ఉంటాయో, నాన్ వెజ్ ఏవైతే ఉంటాయో హెవీ ప్రోటీన్, ఈ హెవీ ప్రోటీన్ డైజెషన్ సిస్టమ్ని ఇంకా ఇన్బ్యాలెన్స్ చేస్తాయి. అవి తినడం వల్ల ఏమవుతుంది అంటే ఇంకా ఇండైజెషన్ ఫామ్ అయిపోయి గ్యాస్ ఫామ్ అయిపోయి అక్కడ నర్వస్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, నర్వస్ సిస్టంలో బ్లాకేజెస్ బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా డయాబెటిక్స్ వాళ్ళ దాంట్లో చాలా ఎక్కువ చూడొచ్చు అనమాట.
ఓ ఓకే.
అది
సో దీన్ని అవాయిడ్ చేయాలి మనం, హెల్తీగా ఉండాలి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలి, నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వకూడదు అంటే ఏం చేయాలి మరి వాళ్ళు?
ఖచ్చితంగా అది అది ఫస్ట్ లివర్ని మంచిగా పెట్టుకోవాలి.
లివర్ని మంచిగా పెట్టుకోవాలి.
లివర్ని మంచిగా పెట్టుకోవాలనుకుంటే ఈజీ డైజెషన్ ఫుడ్ తీసుకోవాలి.
ఎలా?
నేను చెప్పినట్టు ఈ కొన్ని వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసి తినడం వల్ల లివర్ అనేది డీటాక్స్ అవుతుంది, అంటే మెటబాలిజం సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, ఈజీగా డైజెషన్ అయిపోయి.
ఓకే. ఓన్లీ వెజ్ తినాలండి? నాన్ వెజ్ తినే వాళ్ళు తినొచ్చా?
అంటే డైజెషన్ సిస్టమ్ని ఫస్ట్ కరెక్షన్ చేసుకోండి, డైజెషన్ సిస్టమ్ని ఫస్ట్ ఇంప్రూవ్ చేసుకోండి.
ఓకే. ఈజీగా అరిగిపోయేవి తిన్న వెంటనే ఈజీగా అరిగిపోయేవి.
ఈజీగా అరగాలనుకుంటే వెజిటేబుల్స్ని హాఫ్ బాయిల్ చేసుకొని తినండి. అప్పుడు ఏమవుతుందంటే అన్ని వెజిటేబుల్స్ ఒక టూ అవర్స్లో డైజెషన్ అయిపోతాయి. మిగతా పప్పు దినుసులు అన్నిటికీ four hours to six hours పడుతుంది. కాబట్టి ఈ పప్పు దినుసుల్ని తగ్గించి ఫస్ట్ ఒక టూ వీక్స్ని డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి టూ టు ఫోర్ వీక్స్ వరకు వాడి చూడండి మీరు.
Okay.
Sugar levels, thyroid levels, B P ఇవన్నీ కూడా నార్మల్గా వస్తాయి. ఎందుకంటే లివర్ అనేది ప్రాపర్గా పనిచేస్తుంది. వేస్టేజ్ అంతా అంటే లివర్ ఎలా ఉంటుందంటే లివర్ అండ్ గాల్ బ్లాడరు ఈ రెండు కూడా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ చేసింది కాకుండా వేస్టేజ్, బాడీలో ఉండే వేస్టేజ్ని అంతా కూడా బయటికి పంపించడం జరుగుతుంది. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
ఈ ఈజీ ఫుడ్ అంటే వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకుని తినడం ఒక టూ వీక్స్ అలవాటు చేసుకోండి ఇవి, తర్వాత రిజల్ట్స్ చూడండి మీరు. అంటే అద్భుతంగా అంటే బ్లాకేజెస్ కూడా పోతాయండి. నర్వస్ సిస్టంలో బ్లాకేజెస్ ఎక్కడ ఉంటే కూడా పోతాయి.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఉన్న డైజెషన్ ప్రాపర్గా జరిగినప్పుడు విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా బాడీకి ప్రాపర్గా అందుతాయి అన్నమాట. ప్రాపర్గా అందించే యొక్క రోల్ అంతా కూడా కిడ్నీ, లివర్ ప్లస్ గాల్ బ్లాడర్ తీసుకుంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ ఆ సిస్టమ్ని ఇంప్రూవ్మెంట్ చేయండి, ఈ లివర్ యొక్క సిస్టమ్ని ఇంప్రూవ్మెంట్ చేయండి.
హ్మ్.
చేసిన తర్వాత అప్పుడు హెవీ ఫుడ్ తీసుకోండి, నాన్ వెజ్ కానివ్వండి ఏదైనా సరే తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ వెజ్లో మాత్రం ఖచ్చితంగా నేను చెప్పే పర్సనల్ నా అడ్వైజ్ ఏంటి అంటే చికెన్ ఎగ్ అనేది చాలా పాయిజన్ అండి ఇప్పుడున్న జనరేషన్లో.
హ్మ్.
ఫారం కోడి, ఫారం కోడి ఇవన్నీ కూడా పాయిజన్, ఆ న్యాచురల్గా పెరిగేవి కాదు.
హ్మ్.
అదే మేక మాంసం చూడండి, న్యాచురల్గా అది ఊరంతా తిరిగేసి అడవంతా తిరిగేసి మేస్తూ తిరుగుతుంది కాబట్టి పెద్దగా దానికి పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ చికెన్ ఎగ్ అనేది చాలా ప్రాబ్లమేటిక్ అండి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల chronic diseases, brain strokes, heart strokes రావడానికి, కొలెస్ట్రాల్ పెరిగేదానికి, ఈ ఎగ్ ఎగ్ చిన్నపిల్లలకు చాలా గారాబం చేసి ఎగ్స్ పెడుతుంటారు, అది చాలా పాయిజన్ అండి.
హ్మ్. హ్మ్.
అది అసలు చిన్నపిల్లల్లో ఎగ్స్ న్యాచురల్గా న్యాచురల్ ఎగ్స్ మార్కెట్లో దొరకవు.
ఓహ్! హ్మ్. హ్మ్.
మీరు ఎంత ఆర్గానిక్ ఎగ్స్ అని చెప్పేసి అంటే కూడా అవి నిజం కాదు.
హ్మ్.
రీజన్ ఏంది అంటే న్యాచురల్ ఏదైతే నా నాటుకోడు నాటుకోళ్ళు ఎప్పుడైతే ఆ గుడ్డు పెడతాయో ఆ గుడ్లని పొదుగుకు వాడతారే తప్ప తినేదానికి వాడరు.
హ్మ్. హ్మ్.
చాలా చిన్న సైజు ఉంటుందండి నార్మల్ కోడి గుడ్డు చాలా చిన్న సైజు ఉంటుంది.
హ్మ్.
మన మార్కెట్లో నార్మల్గా ఆర్గానిక్ ఎగ్స్ అని చెప్పేసి కూడా పెద్ద పెద్ద గుడ్స్ అమ్ముతున్నారు.
హ్మ్.
అదంతా ఫేక్ అండి, నమ్మకండి, అవన్నీ కరెక్ట్ కాదు ఆ సిస్టమ్.
ఓకే. ఓకే.
కాబట్టి చిన్నపిల్లల్లో ఎగ్స్ కాల్షియం కోసం అని చెప్పేసి పాలు ఇవ్వడం, కాల్షియం కోసం అని చెప్పేసి ఎగ్స్ పెట్టడము, ఇవి చాలా తప్పులు చేస్తారు.
హ్మ్.
కానీ ఆ ఎగ్స్ ఎంత ఎంతవరకు హెల్దీ అనేది ఒకసారి మీరు అనలైజ్ చేస్తే ఆ ఎగ్ ఎంతవరకు పిల్లల దాంట్లో ఎంత ఎఫెక్ట్ పడుతుందని చూస్తే మాత్రం ఇంకోసారి పెట్టరండి అసలు.
హ్మ్. ఓకే. సో సార్ చెప్పినట్టుగా అందరిలో కాదు, హై షుగర్స్ ఉన్నప్పుడు మనం తినకూడనివి తిన్నప్పుడు మన బాడీకి డ్యామేజ్ జరుగుతుంది. అండ్ ఎవరైనా డైజెషన్ డైజెషన్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా కూడా బాయిల్ చేసుకొని తినడం, కొంత పొట్టకి రెస్ట్ ఇవ్వడం, మన లివర్కి లెస్ రెస్ట్ ఇవ్వడం, ఇలాంటివి చేస్తుంటే మనం కూడా ఇరవై నాలుగు గంటలు పని చేయాలి అంటే వెక్స్ అయిపోతాం కదా.
ఇవ్వడం.
ట్వెల్వ్ అవర్స్ పని చేస్తేనే మనకు చాలా చిరాకు వస్తుంది. మరి మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అంత టైం వర్క్ చేయాలంటే మేబీ దీనివల్లే ఇట్లా షుగర్లు, బీపీలు ఇవన్నీ వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా తిండి తినేది జాగ్రత్తగా ఉండండి. అండ్ స్లీపింగ్ హ్యాబిట్స్ కూడా మేబీ మార్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇవన్నీ పాటించండి. అండ్ మీకు ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
Thank you అండి.